అనకాపల్లి జిల్లా అనకాపల్లి FriendsAssociation M.H స్కూల్ 1989-90 10వ తరగతి పూర్వపు విద్యార్థుల ఆత్మీయ సమావేశం అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ సమావేశంలో ముందుగా వ్యవస్థాపకులు సరిసా వివి సత్యనారాయణ స్థాపించిన FriendsAssociation 1989-90 బ్యాచ్కి పూర్వ వైభవం తీసుకురావాలని ఒక నూతన కమిటీని ఏర్పాటు చేశారు. ఈ కమిటీలో ప్రెసిడెంట్గా Desetti Narayanarao, secretary Gonnabattula Suryabala Subrahmanyam, vice president Barnikana Srinu, treasurer Dadi Adi Ganesh, joint secretary Pedapudi రాజశేఖర్లను నియమించారు. ఈ ఆత్మీయ సమావేశంలో భాగంగా ముందుగా అక్కడికి విచ్చేసిన మహిళలచే జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమం ప్రారంభించారు. అనంతరం అందరూ ఆటపాటలతో డాన్సులు వేసి సరదాగా ఉంటూ ఆనందంగా గడిపారు. అలాగే పలు సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. అయితే ఈ కార్యక్రమంలో ముందుగా కోనా రఘు, ముప్పన లింగేశ్వరరావు, అలాగే కొన్నాబత్తుల సూర్యబాల సుబ్రహ్మణ్యం కుటుంబ సభ్యులకు నూతన కమిటీ సభ్యులు సాలువాలు కప్పి సత్కరించి జ్ఞాపికలు అందజేశారు. అనంతరం ఈ కార్యక్రమం అత్యంత ఘనంగా విజయవంతంగా జరగడానికి సహకరించిన ముఖ్య ప్రోత్సాహకులు కోటిపల్లి కిషోర్, దాడి జగన్, గంటి రవి, దుద్దుపూడి సతీష్, గజ్జి శ్రీను, సిరిమిశెట్టి అప్పలరాజు, జక్కం జగదీష్, బొడ్డేడ సత్యబాబు మరియు కమిటీ సభ్యులను కూడా సాలువాలతో కప్పి సత్కరించారు. ఈ సందర్భంగా 1989-90 10వ తరగతి పూర్వపు విద్యార్థులు మాట్లాడుతూ ఎంహెచ్ స్కూల్ పెద్ద స్కూల్ అని పిలువబడే 1989-90 10వ తరగతి బ్యాచ్ 2018లో ఒక గ్రూప్గా ఏర్పడి అప్పటి నుంచి ప్రతి సంవత్సరం ఒక ఆత్మీయ సమావేశం నిర్వహించుకుని అందరం సరదాగా కలుసుకుని ఆనందంగా గడిపేవాళ్ళమని, అయితే మధ్యలో 2 సంవత్సరాలు కొన్ని కారణాల వలన కలవలేకపోయామని తెలిపారు. అయితే దీనికి పూర్వ వైభవం తీసుకురావాలనే ఉద్దేశంతో ఒక నూతన కమిటీని ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. అయితే ఇందులో ముఖ్యంగా ఈ కలయిక అనేది ఒక ఇంత విజయవంతం జరుగుతుందంటే దానికి ముఖ్య కారకులు వ్యవస్థాపకుడు సరిసా వివి సత్యనారాయణ గారిని నేటి సమాజంలో ఫోన్ల ద్వారా చెప్పడం కాకుండా స్వయంగా ఇంటింటికి వెళ్లి అందరికీ ఆహ్వానం తెలిపారని తెలిపారు. అందులో ఈ బ్యాచ్లోని గవర్నర్ చీఫ్ సెక్రటరీగా చేస్తున్నప్పటికీ కోన రఘు గారు వారు కూడా ఈ గ్రూప్కి ఎంతో వెన్నుముక్కగా ఉండి సపోర్ట్ చేస్తున్నారని, కరోనా టైంలో స్నేహితులు గంటి రవి కరోనా వచ్చి బాధితుల దగ్గరికి వెళ్లి వాళ్ళకి కావలసిన సహాయం చేయడం జరిగిందని, కష్టాల్లో ఉన్నవారికి సహాయం చేయడం జరిగిందని, అలాగే ఫ్రెండ్స్ ఇంట్లో ఎవరికి బాగోకపోయినా ఆర్థికంగా కూడా సపోర్ట్ చేశారని, తమ గ్రూపులో చాలా మంది సభ్యులు చాలా మంచి కార్యక్రమాలు నిర్వహించాలని, కానీ ఇప్పటి వరకు అవి మేము పబ్లిసిటీ చేసుకోలేదని తెలిపారు. అలాగే మా పూర్వపు విద్యార్థుల బ్యాచ్ ఇలాంటి మరింత మంచి కార్యక్రమాలు చేపట్టాలని, వారంతా నిండు నూరేళ్లు సుఖ సంతోషాలు సిరి సంపదలతో ఉండాలని మనసారా ఆకాంక్షించారు.
హరి సుందర నంద ముకుంద హరి నారాయణ హరి ఓం. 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 నారాయణ హరి ఓం. హరి సుందర నంద ముకుంద హరి నారాయణ హరి ఓం. హరి కేశవ హరి హరి నారాయణ హరి ఓం. హరి కేశవ హరి గోవింద హరి నారాయణ.
దయ చూడవమ్మ దేవి నారాయణి, ఆర్తుల కరుణించవమ్మ తల్లి నారాయణి. శరణము నీవేలే దేవాది దేవతవే, జయము శరణం నీ దివ్య
మా అందరం 89-90 Batch M.H school నందు అందరం కలిసి చదువుకున్నాము. కానీ మా అందరం కలవడానికి ఒక ముఖ్య కారణం ఎవరంటే ఎస్విఎస్ సరిసా వెంకట సత్యనారాయణ. మా అందరినీ ఒక జతగా కలిసి, అందరినీ కలిసికట్టుగా చేసి ఈ రోజు ఇన్ని ప్రోగ్రామ్ జరుగుతుంది. ప్రతి సంవత్సరం కూడా గెట్ టుగెదర్ జరుగుతుందంటే దానికి కారణం ఎస్విఎస్. అలాగే మా వెంట ఉండి కోన రఘు గారు, దాడి జగను, అలాగే ముప్ప లింగేశ్వరరావు, ఇలా కొంతమంది, చాలా మంది, మా బావ గజ్జి సీను, వీళ్ళందరూ కూడా, కిషోర్, వీళ్ళందరూ కూడా కలిసికట్టుగా మా వెనకాల ప్రోత్సహించి మమ్మల్ని అందరూ ముందుకు నడిపించి ఈ సంవత్సరం నన్ను ప్రెసిడెంట్గా నన్ను ఉంచి వీళ్ళందరూ ప్రోగ్రామ్ని దిగ్విజయంగా చేసినందుకు నేను ఎంతో గర్వంగా చెప్పుకున్నాను.
మేము పూర్వ విద్యార్థుల ఆత్మీయ కలయిక M.H స్కూల్, పెద్ద స్కూల్ అనే పిలువబడే 1989 to 90 batch 2018లో స్టార్ట్ అయింది. స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఒక అయితే ఇప్పుడు వరకు 7 సంవత్సరాలు అయింది. మధ్యలో 2 సంవత్సరాలు చిన్న అనివార్య కారణాల వల్ల ఆగిపోయిన మరలా పూర్వ వైభవం తీసుకునే ఉద్దేశంతో నూతన కమిటీ వేయడం జరిగింది. అందులో నూతన కమిటీలో ప్రెసిడెంట్గా నారాయణరావును, వైస్ ప్రెసిడెంట్గా బన్నికాన్ శ్రీను, సెక్రటరీగా గొన్నాబత్తుల సుబ్రహ్మణ్యం గాను, జాయింట్ సెక్రటరీగా పెదపూడి రాజశేఖరను, క్యాషియర్గా దాడి గణేష్ని, అలాగే ముఖ్య ప్రోత్సాహకులుగా మన ఈ విషయంలోనే మొదటి నుంచి లాస్ట్ వరకు కూడా పర్యవేక్షణ మా స్నేహితుడు కోనారఘు మరియు ముప్పల లింగేశ్వరరావు, అలాగే గంటిరవి, అలాగే కొంత కోటిపల్లి కిషోర్ వగేరాలు, దుడ్డుపూడి సతీష్, దాడి జగను నా ఎంట పిలుపులకు వచ్చి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయించారు. కాబట్టి వీళ్ళందరూ కూడా సహాయ సహకారాలతో ప్రతి సంవత్సరం కూడా ప్రతి ఏడా కూడా ఒక్కొక్క కళ్యాణ మండపంలో కానీ ఓపెన్ ప్లేస్లో కానీ ఖచ్చితంగా మేము ఈ పూర్వ విద్యార్థుల ఆత్మీయ కలయిక నిర్వహించడానికి సిద్ధంగా ఉన్నాం.
Anakapalli M.H school 89-90 batch సభ్యులకి, మా ఫ్రెండ్స్కి, వారి కుటుంబ సభ్యులకి అందరికీ నమస్కారం. ఈరోజు ఈ కార్యక్రమము చేయడం అంటే మేము గెట్ టుగెదర్ ప్రోగ్రామ్ చేయడానికి మాకు ఎంతో ఆనందంగా ఉంది. నేను బిఎస్ఎఫ్లో సర్వీస్ చేశాను. అలాగే మన సరిస సత్యనారాయణ ఒక వ్యవస్థాపకుడు. ఆయన ఎంతమందిని నెంబర్స్ గ్యాదర్ చేసి వాళ్ళందరి నెంబర్స్ క్లోజ్ చేసి వాళ్ళని ఒక వాళ్ళ బుక్ కింద క్రియేట్ చేసి అందరి నెంబర్ క్రియేట్ చేసి అది ఆసామాస వర్క్, అది చాలా హార్డ్ పని అండి. ఆ విధంగా ఇది మూడో నాలుగో ప్రోగ్రాం నేను రావడం జరిగింది. ఇప్పటిదాకా చాలా బ్రహ్మాండంగా జరుగుతుంది Anakapalli M.H school 89-90 batch. దీనికి మనకి కొత్తగా ఈసారి నన్ను సెక్రటరీగా నియమించారు. అలాగే మన కోన రఘు గారు మా స్నేహితుల్లో ఎస్పీ గారిని చెప్పుకోవడానికి మాకు చాలా గర్వంగా ఉంది. కూడా ఆర్థికంగా ఎంతోమందికి హెల్ప్ చేసుకుంటూ కరోనా టైంలో కూడా మెడిసిన్, చాలామందికి ఫుడ్డు అవి కూడా సప్లై చేసుకుంటూ ఈరోజు ఎంహెచ్ స్కూల్ ఆరోగ్యంగా హెల్తీగా ఉండి కూడా ఇంత మంచి కార్యక్రమం చేసి పిల్లలు కూడా రేపు రాబోయే తరాలకి మేము ఉన్నాము ఒక ధైర్యం, ఒక భరోసా కల్పించారు. దీనికి వ్యవస్థాపకుడు మన సరిస ఆయనకి, మన కోన రఘు గారికి, మన
89-90 10th class batch అండి. పూర్వ విద్యార్థులు కలయిక చాలా చాలా అంటే కలవడమే చాలా కష్టం. వీళ్ళందరినీ గ్యాదర్ చేసిన వ్యక్తి మా సరస సత్యనారాయణ అండి. అలాగే ఈ గ్రూప్ ఎంతవరకు కూడా కొనసాగుతూనే ఉంది. కాకపోతే 2 సంవత్సరాల గ్యాప్ వచ్చింది కొన్ని అనివార్య కారణాల వల్ల. అయినా సరే మళ్ళీ కమ్ బ్యాక్ అన్నట్టుగా మళ్ళీ మా సరస సత్యనారాయణ నేనున్నాను, మళ్ళీ నేను పూనుకుంటాను పోతే దీనికి ముఖ్యమైన కారకులండి తెర వెనకాతల నడిపించే దర్శకుడు గొప్పడండి. నేను ఆ దర్శకులు మా కోనారఘు, మా లింగబాబు, కోటిని కిషోర్ గారు, మా అలాగే అందరూ గంట్రవి, వీళ్ళందరూ చాలామంది ఉన్నారని. ఇంకో విషయం ఏంటంటే ఇదంతా ఒక ఎత్తు అయితే ఇంటింటికి వెళ్ళి చెప్పడం అన్నది చాలా కష్టమైన పని అది. ఎందుకంటే ప్రతి ఒక్కరు ఫోన్ ద్వారా చెప్తారు, అది గొప్పతనం కదండి. దాంట్లో మాకు నిజంగా కుడిభుజంగా నిలబడింది దుడ్డుపూడి సతీష్ అండి. నేను మాత్రం 5:30కి తెల్లవారు 5:30కి ఒక టెంపుల్ దగ్గరికి వచ్చి మనం వెళ్ళాలి, టైం అయిపోతుంది అని చెప్పి ఈ విషయం బాగా ప్రోత్సహించిందండి మన సతీష్ అండి. అలాగే చాలా చాలా కార్యక్రమం చేసాం. కాకపోతే పబ్లిసిటీ లేదు ఆ కార్యక్రమాలకి. ఉద్భుత తుఫాన్లో, ఉద్భుత సారీ కరోనా టైంలో కానీ, అలాగే ఫ్రెండ్స్ వాళ్ళు మిస్సెస్ చాలామందికి బాగోపోయినా మెడికల్గా కూడా చాలామంది వెనకాతలు ఉండి డబ్బులు ఇచ్చిన రోజులు కూడా సపోర్ట్ చేశారు. అలాగే పిల్లల చదువు విషయంలో కూడా ఒకరిద్దరికి ఉద్యోగాలు కూడా సాఫ్ట్వేర్లో కూడా వేయించారండి. వాళ్ళు హైదరాబాద్లో జాబ్ చేస్తారు, కళ్యాణ్ చక్రవర్తిలో కొంతమంది వ్యక్తులు. కానీ అది ఎక్కడ కూడా గ్రూప్లో ఫార్వర్డ్ చేయలేదు, ఏ పేపర్ కూడా అవ్వలేదు. ఇదంతా ఒకెత్తైతే ఎంతో బిజీ షెడ్యూల్లో ఉండి కూడా మా కోనారావు గారు మరి ఆయన అంత టైం కేటాయించడం అన్నది మీ ఎప్పుడో పూర్వం చేసుకున్న అదృష్టం, పుణ్యం అండి. అంత అలాంటి స్నేహితులు అంటే మేము గొప్పగా చెప్పుకుంటాం, మా వాడు ఎస్పీ, మా వాడు పలానా పలానా గవర్నర్ దీంట్లో చీఫ్ సెక్రటరీ, అది ఎంత గర్వకారణం అండి. అలాగే ప్రతి వాళ్ళ పిల్లల విషయం అంటే నేను గొప్పగా చెప్పినట్టు ఉంటుంది మనవాడి కోసం, నా కూతురు విషయం అని చెప్తున్నానండి. గుంటూరులో ఉండేటప్పుడు కూడా వెంటనే వెళ్ళి బాగోపోతే నువ్వు టెన్షన్ పడక, అది అంటే కొన్ని కొన్ని కార్యక్రమాలు అంటే ఎంతమంది ఫ్రెండ్స్ని సంపాదించుకోవడం మాకు చాలా అదృష్టం అండి. అలాగే ఇంకా ముందు ముందుకు మంచి కార్యక్రమాలు చేద్దాం అనుకుంటున్నాం. ఆర్థికంగా కూడా, ఆర్థిక పరంగా కూడా ఎంతోమంది మాకు సపోర్ట్ చేస్తూ ఉన్నారని ఇందులో వాళ్ళు ఇచ్చిన ధైర్యం బట్టి మేము ఎంత కష్టపడినా ఫైనాన్షియల్ అన్నది లేకపోతే జరగని పని. అలాంటి బ్యాచ్ని, అలాంటి గ్రూప్, అలాంటి స్నేహితులు మాకు కూడా మేము ఎంతో అదృష్టం చేసుకున్నాం. ముందు ముందుకు ఇంకా చాలా మంచి మంచి కార్యక్రమాలు, అలాగే మా గ్రూప్లో ఎవరికి ఎటువంటి కష్టం ఉన్నా సరే మేము ఉన్నామని భరోసా ఇవ్వడం మాత్రం జరుగుతుందండి.